హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. వంకాయ ఎగ్ కర్రీ అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూరగాయలు ఇష్టంగా తిననప్పుడు ఇలా ఎగ్ యాడ్ చేసామనుకోండి, వాళ్ళు కళ్ళు మూసుకొని తినేస్తారు. కాబట్టి ఒకసారి అయితే ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి. ఒకసారి చేసే విధానం చూసేద్దామండి. నేనైతే స్టీల్ కడాయి తీసుకున్నాను, స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడైతే ఫ్లేమ్ హైలో పెట్టాను. ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ ఏం అవసరం పడదండి, మామూలుగా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత డైరెక్ట్గా పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ముక్కలు కట్ చేశాను. పచ్చిమిర్చి కూడా మరీ ఎక్కువ అవసరం పడదండి, ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాను. ఇలా లైట్గా వేగుతున్న సమయంలో కాస్త ఉప్పు వేస్తే కలర్ త్వరగా వస్తుంది కాబట్టి ఉప్పు వేసాను. పచ్చిమిర్చి కూడా చేదెక్కకుండా ఉంటుంది. చక్కగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం కాస్త కసూరి మెంతి వేసుకుందాం. కసూరి మెంతితో మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకే కసూరి మెంతి వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇదంతా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఆనియన్ ఎంత బాగా వేగితే ఈ కర్రీకి అంత రుచి వస్తుంది. వేగలేదనుకోండి కరకరలాడుతూ ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి అస్సలు బాగుండదు. చక్కగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలాంటి పొడుగు వంకాయలు తీసుకోవాలి. పొడుగు వంకాయలు అయితే చాలా బాగుంటుందండి. ఈ వంకాయలు త్వరగా మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఇవి తీసుకున్నాను. కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టాను. ఆ నీళ్ళలో నుండి తీసి తాలింపులో వేసానండి. ఇప్పుడైతే అంత హై ఫ్లేమ్లో ఉంది, చక్కగా వేంపుకోవాలి. హై ఫ్లేమ్లోనే ముక్కలు అంటే వంకాయ ముక్కలు అన్ని వేడయ్యేంత వరకు ఒక నిమిషం పాటు వేంపాలండి. వేగిన తర్వాత పూర్తిగా స్టవ్ సిమ్లో పెట్టేసి చక్కగా మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాల వరకు ఇలా మగ్గించానండి. 2 నిమిషాల్లోనే చక్కగా వంకాయలు ఉడికిపోయాయి. చూడండి ఎలా ఉడికిపోయాయి. ఇవైతే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతాయి, అందుకని ఈ పొడుగు వంకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఎందుకంటే ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. హాఫ్ టీ స్పూన్ కారం వేసానండి. మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఇదైతే ఈ కర్రీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వంకాయలు పావు కిలో తీసుకున్నాను, టమాటాలు 3 అండి. వీటికి ఈ క్వాంటిటీ సరిపోతుంది. అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల్లో పూర్తిగా టమాటా మగ్గిపోతుంది. ఇదైతే మీడియం టు సిమ్ ఫ్లేమ్ పెట్టి చేస్తున్నాను. ఇలా మధ్యలో టమాటా వేయడం వల్ల టమాటాలని మెత్తగా అనడానికి వీలవుతుందండి. స్పూన్తో ఇలా అంతా మెత్తగా అనేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా టమాటాలు మెత్తగా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. లేకపోతే ముక్కలు ముక్కలుగా ఉండి అస్సలు బాగుండదు. ఇలా మెత్తగా అనేసి అంతా కలిపేసి మూత పెట్టి ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలోని పచ్చివాసన పోయి ఆయిల్ ఇలా బయటకు వచ్చేంత వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం స్టవ్ పూర్తిగా సిమ్లోకి మార్చేసి ఎగ్స్ ఇందులో వేసేసుకోవాలండి. కొంచెం కర్రీని మధ్య మధ్యలో ఇలా కొంచెం గ్యాప్ అంటూ ఎగ్ వేస్తే ఏంటంటే చక్కగా ఉడికిపోతుంది. ముక్కలన్నీ పక్కకంటూ ఇలా అన్ని ఎగ్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఏం కలపొద్దండి. కలపకుండా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు సిమ్లోనే పెట్టి మగ్గించాలి. ఇలా ఎగ్స్ పూర్తిగా ఉడికేంత వరకు మగ్గించుకోవాలండి. ఇప్పుడు రెండో వైపు ఎగ్స్ అన్నింటినీ తిప్పాలి. మొత్తం అంతా కలిసిపోయే విధంగా కలిపేస్తే అస్సలు బాగుండదు. ఇప్పుడు మనము ఏ ఎగ్ ఆ ఎగ్ ఉండే విధంగా జాగ్రత్తగా వీటిని తిప్పేయాలి. ఇలా అంతా తిప్పిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి పైనుండి చల్లుకోవాలండి. ఫ్రెష్ కొత్తిమీర కూడా చల్లేయాలి. గుప్పెడు కొత్తిమీర వేసాను. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఎక్కువ సమయం ఉంచొద్దండి. కొంచెం మనం వేసిన ధనియాల పొడి కొత్తిమీర మగ్గితే సరిపోతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయిపోయింది. రెండు వైపులా తిప్పుతూ ఎగ్స్ విరిగిపోకుండా జాగ్రత్తగా మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదండి, సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి కానీ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి కానీ సూపర్గా ఉంటుందండి. పెద్దవాళ్ళకు కూడా నచ్చి తీరుతుంది. తప్పకుండా ఈ రెసిపీ అయితే మిస్ కాకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూసేవాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. ఓకే అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.